Welcome to Politikos. నేటి మహిళలు ప్రతి రంగంలో రాణిస్తూ అద్భుత విజయాలు సాధిస్తున్నారు. అయినప్పటికీ వారు నివసించే పరిసర ప్రాంతాలు కావచ్చు, పనిచేసే ప్రదేశాలు కావచ్చు, వేధింపులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ వేధింపులు ఎదురైనప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో Genome Valley Police Station circle inspector K Venkatareddy గారిని అడిగి తెలుసుకుందాం. మహిళలపై వేధింపులు ఎదురైనప్పుడు, నేరాలు జరిగినప్పుడు బాధితురాలు ఎలాంటి రక్షణ పొందుతారు?
మహిళలపై నేర నేరాలు జరిగినప్పుడు నిర్భయంగా వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చు, లేదా ప్రాథమిక ఈ సోషల్ మీడియా ద్వారా కానీ వంద హండ్రెడ్ నెంబర్కి డయల్ చేసి చేసినా కానీ ఇమీడియట్గా పోలీసు రెస్పాండ్ అయ్యేసి ఆ మహిళల వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. ఎవరికి డిస్క్లోజ్ చేయ చేయబడడం జరగదు.
మహిళలపై నేరాల విచారణలో పోలీసుల పాత్ర ఏ విధంగా ఉంటుంది?
మహిళలపై నేరాలు జరిగినప్పుడు పోలీ మహిళా పోలీసుల చేతనే విచారించడం జరుగుతుంది. మరియు కే కేసెస్ కూడా దానికి టైం లిమిటేషన్ ప్రకారము మేము దాన్ని ఫైనలైజ్ చేయాల్సి వస్తుంది. విచారణ జరిపి దాన్ని ఫైనలైజ్ చేసేసి కోర్టు ముందు ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది.
మహిళల పోషి యాక్ట్ లేదా ఇతర లైంగిక వేధింపుల చట్టాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా సార్?
మహిళలపై జరిగే వేధింపులకు అవి నివారించడం కోసము మేము she teams ద్వారా, సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ ద్వారా అండ్ సఖీ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరియు ప్రతి ఇక్కడ మన జీనోమ్ వ్యాలీ పరిధిలో ఉన్న ప్రతి కంపెనీలో కూడా మహిళలపై జరిగే నేరాల నివారణ కోసము మన పోషక ప్రివెన్షన్ ఆఫ్ సెక్సువల్ హరాస్మెంట్ గురించి ఈ మన అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. She team ద్వారా, సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ ద్వారా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము మహిళలపై జరిగే నేరాల అరికట్టడం కోసం కొరకు.
మీరు మహిళల భద్రత విషయంలో ప్రజల సహకారంను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
మహిళల భద్రత విషయంలో ఎవరైనా ఎప్పుడైనా ఏ ఏ విధంగానైనా కంప్లైంట్ చేయవచ్చు. మహిళల భద్రత కోసము ప్రతి పౌరుడు కూడా స్వచ్ఛందంగా మహిళల మీద జరిగే నేరాలు జరగకుండా ఉండడానికి, ప్లస్ ఒకవేళ జరిగినా కూడా ఇమీడియట్గా పోలీసుకు ఇన్ఫామ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ప్రజల నుంచి.
జీనోమ్ వ్యాలీ లాంటి పారిశ్రామిక ప్రాంతాలలో మహిళా కార్మికులు అధిక సంఖ్యలో ఉంటారు. వారి భద్రతపై ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా సార్?
జీనోమ్ వ్యాలీ ప్రస పారిశ్రామిక వాడలో కూడా మహిళలు మహిళలు చాలామంది చాలామంది కూడా పనిచేస్తున్నారు. వారి భద్రత విషయంలో ప్రతి కంపెనీలో కూడా పోష్ యాక్ట్ మీద మహిళల మహిళలపై జరిగే నేరాలపైన అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. అట్ the same time వా ప్రతి కంపెనీలో కూడా పోష్ టీమ్ అనేది ఒకటి కొనసాగుతుంది. ఆ కం కన్సర్న్ కంపెనీలో ఎలా మహిళలపై ఎలాంటి నేరాలు జరిగినా కూడా ఇమీడియట్గా వాళ్ళ వాళ్ళ తరపున పోష్ యాక్ట్ వాళ్ళు ఫస్ట్ కౌన్సిలింగ్ చేసి తర్వాత పోలీసుకు ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది.
మీ పోలీస్ స్టేషన్లో మహిళల కోసం ప్రత్యేక డెస్క్ ఉందా?
తెలంగాణ రాష్ట్రంలో ఉమెన్ హెల్ప్ డెస్క్ అని చెప్పేసి ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీ అనుభవంలో మహిళలకు భద్రత కల్పించడంలో పెద్ద అడ్డంకులు ఏవి?
మహిళా భద్రత ప్రధాన ప్రధాన ఎజెండాగా చూసుకుంటూ మాకు ఆ మహిళల భద్రత విషయంలో she teams and women help desk, state women safety wing కూడా ప్రధానంగా మహిళలపై జరిగే నేరాల నేర నేరాల మీదనే పనిచేస్తూ పనిచేయడం జరుగుతుంది. పోలీసుల ప్రధాన ఎజెండా మహిళలపై జరిగే నేరాలను నివారించడం కోసం ప్రధాన ఎజెండా ఉంటుంది.
మహిళలు తమపై వేధింపులు జరిగినప్పుడు తమ పేరు బయటకు వస్తుందనో పరువు పోతుందనో ముందుకు వచ్చేవారు కాదు. అలాంటి వారు ఏ విధంగా మీకు ఫిర్యాదు చేయాలి సార్?
మహిళలు ఫిర్యాదు చేసినంత మాత్రాన మహిళల వాళ్ళ వాళ్ళ పూర్తి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వారి వివరాలు ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయడం జరగదు. మహిళలు ఒకవేళ వారి మీద ఏదైనా నేరం జరిగితే వాళ్ళ ప్రాథమిక మాధ్యమం సోషల్ మీడియా ద్వారా కానీ, హండ్రెడ్ నెంబర్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా తెలిపినా కూడా ఇమీడియట్గా వాళ్ళ మీద అతను వాళ్ళు ఎవరైతే వాళ్ళకు వాళ్ళ మీద నేరాలు పాల్పడితే వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ చేయడం తీసుకోవడం జరుగుతుంది.
గత సంవత్సరంతో పోలిస్తే మహిళలపై నేరాల సంఖ్య మీ పోలీస్ స్టేషన్ పరిధిలో తగ్గిందా పెరిగిందా సార్?
గత సంవత్సరం పోల్తో పోల్చుకుంటే మా పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళలపై జరిగే నేరాలు తగ్గినట్టు మా గణాంకాల ప్రకారం తెలియ తెలుస్తుంది.
మహిళలపై వేధింపులు ఎదురైనప్పుడు పోలీసు వారికి సమాచారం ఇస్తే ఆకతాయిల ఆట కట్టించి మహిళలకు పూర్తి భద్రత కల్పిస్తామని సిఐ వెంకటరెడ్డి గారు చెప్పారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.